Hi friends, welcome to join josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మనము మన తోటలో బచ్చల కూర అనేది హార్వెస్ట్ చేసుకోబోతున్నాం. చూడండి ఎంత చక్కగా బచ్చల కూర అనేది ఉందో చూడండి. ఇది మనం హార్వెస్ట్ అనేది ఇప్పుడు చేసుకుందాం. చక్కగా మనం కర్రీ అయితే వండుకుందాం. పప్పు, బచ్చల కూర పప్పు వండబోతున్నాను. చూడండి ఎంత బాగుందో. మనకి తీగలు వచ్చి ఎంతో చక్కగా అల్లుకుపోయి ఉన్నటువంటి బచ్చల కూర, ఎర్ర బచ్చలండి ఇది. చక్కగా ఇది వచ్చేసి మనకి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఆకుకూర. చూడండి, మన మిద్దె తోటలో ఈ పసుపు కనకాంబరాలు అనేవి మనకి చక్కగా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది మన తోటలో ఇలా ఉంటే మనకి పాలినేషన్కి అనేది చాలా అవసరపడుతుంది. ఈ పసుపు కనకాంబరాలు కూడా మనకి ఎంతో ఉపయోగపడతాయండి. చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఇది వచ్చేసి మొగ్గండి. ఇది వచ్చేసి ఈ ఫ్లవర్స్ అండి. చూడండి ఎక్కడ చక్కగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా. చూడండి, ఏడొక గుత్తి, ఆడొక గుత్తి, ఏడొక గుత్తి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మన తోటలో ఈ ఫ్లవర్స్ కూడా నిరంతరం పూచే ఫ్లవర్స్ అండి ఇవి. ఇవి కూడా పాలినేషన్కి అనేది మనకి కరెక్ట్గా ఉపయోగపడతాయి. ఇలాంటివి కూడా మీరు పెట్టుకోండి. ఇలా బార్డర్గా వేసుకొని కొన్ని ఫ్లవర్స్ అయితే ఇలా బార్డర్గా కూడా వేసుకుంటే మనకి చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మనం హార్వెస్ట్ అనేది చేసుకోబోతున్నాం. చూడండి ఎంత బాగా హెల్తీగా చాలా చక్కగా వచ్చినాయి కదా ఆకులు అనేవి. చూడండి, దీనిలో మెగ్నీషియం అనేది ఉంటుందండి. జీర్ణ వ్యవస్థకి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇవి. చూడండి, ఇలా ఇలా మొగ్గలు ఇలా మొగ్గ వస్తుందండి, తర్వాత కాయలు వస్తాయి. ఇవి వీటిని చిన్నప్పుడు మేము ఆ కాయల్ని మేము లిప్టిక్ లాగా యూస్ చేసుకునే వాళ్ళమి, సిరాలాగా కూడా యూస్ చేసుకునేవాళ్ళం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు చూడాలి తెలుసుకోవాలంటే నా ప్రీవియస్ ఛానల్లోకి వెళ్ళేసి ప్రీవియస్ వీడియోలు చూడండి. మరి మరి ఒక మంచి వీడియో కూడా మీకు నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. చక్కగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా మీ మనం ఎక్కడ చిన్న ఖాళీ స్థలం ఉన్నా సరే కూడా చూడండి, ఇది ఎంత పెద్ద ఆకు. ఖాళీ స్థలం ఎక్కడున్నా సరే మనం ఖచ్చితంగా చిన్న రెండు మూడు కూర ఆకుకూరలు, ఇలాంటి తీగ తీగ జాతి చెట్లు, కాకరకాయ, పొట్లకాయ, బీరకాయ, ఇలా బచ్చల కూర, ఇలాంటివి ఈజీగా వచ్చేటువంటి తీగ జాతి మొక్కలండి. అందుకే మీరు కూడా ఖచ్చితంగా వీటిని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఆర్గానిక్ ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనకి చక్కగా మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇవి అనేది పెంచుకోవచ్చు. Okay, thank you friends. నా చూడండి, ఇలా మనకి ఇష్టమైనటువంటి ఆకుకూరలు పెంచుకోవచ్చు ఎక్కడైనా కూడా. Okay friends, thank you.